ఒక లెక్చరర్గా నీ స్టూడెంట్స్ వచ్చి నీకు ఫెలిసిటేట్ చేశారు. ఒక ప్రిన్సిపాల్గా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ పీపుల్ వచ్చి నిన్ను ఫెలిసిటేట్ చేశారు. ఈ కాలేజ్ వాల్ పక్కన ఉన్నటువంటి ఒక బ్యాండ్ గ్రూపు వాళ్ళు ప్రత్యేకంగా టైం తీసుకొని ఇక్కడ నీకు వచ్చి ఫెలిసిటేట్ చేయడం. సో ఇవన్నీ ఒక లెక్చరర్గా you are succeeded. ఒక ప్రిన్సిపాల్గా, ఎఫ్ఏసి ప్రిన్సిపాల్గా సంగారెడ్డి తారా కాలేజీలో చేశారు. అక్కడి నుంచి ఒక పెద్ద గ్రూప్ వచ్చింది, మాలం రెడ్డి లాంటి మిత్రులు. సో ఈ రకంగా చూస్తే you are a person of 360 degrees. ఇప్పుడు నేనేమనుకున్నానంటే ఈయన మొత్తము కాలేజీకే జీవితాన్ని అంకితం చేశాడేమో, కాస్త ఫ్యామిలీకి టైం ఇవ్వలేదేమో అనుకున్నాను. కానీ నీ కూతురు మాట్లాడిన మాటలు విన్న తర్వాత మళ్ళీ 7 జన్మలకు కూడా నీవే పేరెంట్గా రావాలని తను అనుకుంటుంది అంటే వాళ్ళ మీద నీ ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉంది అనేటువంటిది అర్థమైంది. డెఫినెట్గా 360 డిగ్రీస్లో నీవు ఒక కంప్లీట్ మ్యాన్గా, ఒక ఫాదర్గా, ఒక టీచర్గా, ఒక ప్రిన్సిపల్గా you are succeeded in all angles. So for which my heartiest congratulations. మా అందరి తరపున నీకు ఇంతకంటే గొప్ప సన్మానం అనేటువంటిది ఇది కావాల్సినటువంటి సన్మానం యాక్చువల్గా. సో డెఫినెట్గా అది నీవు పొందినావు సార్. సో నేనేమనుకుంటున్నాను అంటే నీకు ఒక ఫ్రెండ్గా ఉన్నందుకు I'm very proud today being a friend of yours. So డెఫినెట్గా నీవు నీ పోస్ట్ రిటైర్మెంట్ లైఫ్లో కూడా ఖచ్చితంగా హ్యాపీగా ఉంటావు. నీకు ఆ భగవంతుడు సర్వదా నిన్ను రక్షిస్తూనే ఉంటాడు. నీవు ఆ హ్యాపీనెస్ తోటి, ఇదే బాండ్ తోటి నువ్వు ముందుకు పోతావు అనేటువంటిది నాకు ఆ గట్టి నమ్మకం ఉన్నది. మరి ఖైరతాబాద్ కాలేజ్ స్టాఫ్ మెంబర్స్కి మీరు చూశారు కదా, మన ప్రిన్సిపాల్ గారు పోతూ ఉంటే చాలామంది ఎమోషనల్ అవుతున్నారు. రేపటి నుంచి కాలేజ్ ఏమైపోతుందో, ఎక్కడ పోతుందో అనేటువంటి. అంటే రాజేందర్ కుమార్ గారు ఉన్నటువంటి వారి సందర్భంలో నాకు బాగా గుర్తు, నేను ఏజీఓగా ఉన్నప్పుడు సారు ప్రిన్సిపాల్గా జాయిన్ అయినటువంటి I think 4 or 5 మంత్స్కే college NAC వెళ్ళిందండి. అప్పటికే ఎస్ఎస్ఆర్ సబ్మిట్ అయిపోయింది. తను పీర్ టీం విజిట్ చేశాడు. ఈ కాలేజీని మళ్ళీ ఏ గ్రేడ్ కాలేజీగా చూడాలి అనేటువంటిది ఆయన మైండ్లో అదే రోజు కూర్చొని దానికి సంబంధించినటువంటి గ్యాప్స్ అన్నీ కూడా పూరించి ఒక మంచి స్ట్రక్చర్ ఇచ్చాడు. Almost 15 to 16 class rooms, additional class rooms వచ్చాయి. మొన్ననే మేము వచ్చినప్పుడు ఓ పెద్ద కంప్యూటర్ ల్యాబ్ను ఓపెన్ చేశాడు. సో ఒక గేమ్స్ రూమ్ని ఓపెన్ చేశారు. సో ఈ రకంగా నాక్ ఏవైతే షార్ట్ ఫాల్స్ ఉన్నాయో ఆ షార్ట్ ఫాల్స్ అన్నిటిని కూడా అతను ఫుల్ఫిల్ చేసేసి ఒక one of the best eco system. Me lecturers అందరినీ కూడా చాలామంది చెప్పారు, ఒకే తాటిపైన నడిపించాడు, ఒకే గ్రూప్గా మేమందరం ఇక్కడ పనిచేశాము, ఒక the best of best eco సిస్టమ్ని ఇక్కడ డెవలప్ చేసి సారు రేపటి నుంచి ఇంకా ఇక్కడికి రావడం అనేటువంటిది ఉండదు. కాబట్టి so I appeal to all the faculty members and teaching and non teaching staff of Khairatabad colleges, మీరు సార్కి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే ఆ గిఫ్ట్ ఈ కాలేజీకి న్యాక్లో ఏ గ్రేడ్ తీసుకురండి, సార్ ఇచ్చినటువంటి ఎకో సిస్టమ్ని వాడండి. సారు లేడనేటువంటిది లేదు, సారుకు మారుగా మేమందరం మీ కాలేజీ వెంట ఉంటాము. Entire collegiate education office is with the Khairatabad college, you need not worry. డెఫినెట్గా మనందరం కూడా ఈ కాలేజీకి ఏ గ్రేడ్ తీసుకొచ్చి రాజేందర్ కుమార్ సార్ యొక్క కష్టాన్ని ఆ రోజు మళ్ళీ సార్ని పిలిచి మనం ఆ రోజు బ్రహ్మాండంగా సన్మానం చేద్దాం. So this is my wish that what we have to do in this college. So once again congratulations and wish you all the best in your post retirement life. మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలుపుతూ అంతా భగవంతుడు మంచి జరుగుతుందని జరగాలని కోరుకుంటూ.
ఖైరతాబాద్ అనేసరికి ఒక అవినాభావమైనటువంటి సంబంధం. గతం లోపల 2018లో నేను పాలెం నుంచి ఇక్కడికి రావడం జరిగింది యాజ్ ఏ ప్రిన్సిపల్గా. మళ్ళీ 2020లో నవంబర్లో నేను జేడీగా హెడ్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. సో కాబట్టి తర్వాత మా మిత్రుడు, ఎందుకంటే రాజేంద్ర కుమార్ గారితో ఉండేటటువంటి సంబంధం ఉన్న 91 నుంచి నేను సిద్దిపేటలో లెక్చరర్గా ఉన్నప్పుడు సార్ అక్కడ జోగిపేటలో, సంగారెడ్డిలో, ముఖ్యంగా మేమంతా యూనివర్సిటీ లోపల బాగా స్క్వాడ్ డ్యూటీస్ అనుకోండి, లేకపోతే వాల్యుయేషన్ డ్యూటీస్లో కానీ మాకు ఒక అనుబంధం అనేటువంటిది ఉండేది. మరీ ముఖ్యంగా ఏంటంటే టోటల్గా తర్వాత సారు నేను హెడ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ ప్రిన్సిపల్గా, రెగ్యులర్ ప్రిన్సిపల్గా ఈ కాలేజీకి రావడము చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ టోటల్గా 18లో జాయిన్ అయితే 5,000 మంది స్ట్రెంత్, నేను ఇక్కడ నుంచి హెడ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు 3,000 స్ట్రెంత్.
ఈరోజు ఖైరతాబాద్ డిగ్రీ కాలేజీ 4000 స్ట్రెంత్. మరి ఈరోజు దినదినానికి ఆల్మోస్ట్ ఆల్ టోటల్గా హైదరాబాదు భాగ్యనగరంలో సెంటర్గా ఉండేటటువంటి కళాశాలని అన్ని ఎత్తుల లోపల, గతంలో నేనున్నప్పుడు కూడా దత్తాత్రేయ గారు అప్పుడు 80 లక్షలు తీసుకురావడం జరిగింది ఈ కాలేజీకి ఒక ఎంపీ నిధుల నుండి. మరి ఆ రకంగా వేరే విధుల మళ్ళీ తర్వాత రాజేంద్ర కుమార్ గారు రూసా 2 లోపల మళ్ళీ కొన్ని నిధులు రావడం, ఎందుకంటే ఈ రకంగా ఇటీవల మనకు అటానమీ అనేటువంటిది కూడా రావడం జరిగింది, స్వయం ప్రతిపత్తి అనేటువంటిది. న్యాక్ లోపల ఫ్యాకల్టీ అప్పుడు తక్కువగా ఉన్నా ముఖ్యంగా రీసెర్చ్ పేపర్స్, రీసెర్చ్ ఓరియంటేషన్ లోపల రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ కాలేజీ ఏ గ్రేడ్ సాధించాలి. మిత్రుడు చెప్పినట్టు అందరూ కూడా మంచి పొటెన్షియల్ స్టాఫ్, దాంతోపాటుగా మనకు అటానమీ కూడా రావడం అనేటువంటి జరిగింది. సో కాబట్టి ముఖ్యంగా ఖైరతాబాద్ కాలేజీ కానీ ఒక సిసిఈ లోపల గుడ్ లుక్స్ లోపల ఉండేటటువంటి కాలేజీ, ఈ కాలేజీకి ఒక మినీ యూనివర్సిటీ స్థాయికి మీరందరూ కూడా తీసుకెళ్తారని సార్ యొక్క నేతృత్వం లోపల, ఎందుకంటే దాదాపు ఒక 4 సంవత్సరాలు ఇక్కడ ప్రిన్సిపల్గా వారు పనిచేయడం అనేటువంటిది, అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల లోపల పాల్గొనడం అనేటువంటిది. మరి ఆ రకంగా మనం చూసినట్టయితే, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక 30 సంవత్సరాల సర్వీసు వారిది, అంటే లెక్చరర్గా మరి అదేవిధంగా ప్రిన్సిపల్గా మరి ఈరోజు ఒక పెద్ద కాలేజీ లోపల రిటైర్డ్ కావడం అనేటువంటిది. మరి గతంలో వాళ్ళు పనిచేసినటువంటి మిత్రులు చెప్పారు ఇంతకుముందు, గతం లోపల సంగారెడ్డి కానీ జోగిపేట కానీ ఇటువంటి కాలేజీలు కూడా పెద్ద కాలేజీలే కాబట్టి అటువంటి కాలేజెస్ లోపల వారు చేసినటువంటి సేవలు, ముఖ్యంగా మ్యాథమెటిక్స్ రాజేంద్ర కుమార్ గారి లోపల ఉండేటటువంటి ఏదంటే మృదు భాష, ఆయన కోపం రాదు జనరల్గా, మరి ఆ రకంగా సామరస్యంగా కోఆర్డినేషన్తో పని తీసుకునేటటువంటి వ్యక్తి వారి లోపల. ఎందుకంటే మేము ఇప్పటికి కూడా వారి లోపల ఎప్పుడు కూడా చిరునవ్వు, ఆప్యాయత, అనురాగం అనేటువంటిది, అకుంఠిత దీక్షా దక్షతలు ఉండేటటువంటి వ్యక్తి ఒక విధంగా ఈ సమాజానికి నష్టం అనేటువంటి జరుగుతూ ఉంది. కృష్ణ యాదవ్ గారు చెప్పినట్టు రాబోయేటటువంటి రోజుల లోపల వారు అనేక రంగాలు, సామాజిక రంగం అనేటువంటిది, ముఖ్యంగా ఆధ్యాత్మిక రంగం లోపల కూడా వారికి చొరవ ఉంది. మరి రాజకీయ రంగం లోపల కూడా వారు పాలు పంచుకొని, ముఖ్యంగా విద్యారంగం లోపల ముఖ్యంగా మా కమిషనరేట్కు ఎప్పుడు చేదోడు వాదోడుగా, నెక్స్ట్ ఇయర్ నాది కూడా August I'm going to retire. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానంటే almost all it is being totally fixed. కాబట్టి మనం చేసినటువంటి సర్వీసెస్ అనేటువంటిదే మనకు గుర్తించబడతాయి. కాబట్టి మరొకసారి రియల్లీ వారు చేసినటువంటి సేవలు ఎంతగానో మనం అన్ని చూసాము. విభిన్న గత కాలేజీ లోపల చేసినటువంటి లెక్చరర్స్ కానీ ప్రస్తుత కాలేజీ వారందరూ కూడా చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి మరొకసారి వారికి, వారి కుటుంబ సభ్యులకి, ముఖ్యంగా వారి సక్సెస్ లోపల ముఖ్యంగా మేడం గారి యొక్క కాంట్రిబ్యూషన్ ఎంతగానో ఉంది. ఎందుకంటే మన ఎదుగుదల లోపల వారి యొక్క కాంట్రిబ్యూషన్ అనేటువంటిది, భాగస్వామి కాంట్రిబ్యూషన్ అనేటువంటిది ఉంటేనే కానీ సక్సెస్ అనేటువంటిది మనకు ఉంటుంది. కాబట్టి మరొకసారి అమ్మాయిలకు అందరికీ కూడా, సార్ కుటుంబ సభ్యులకు మరొకసారి పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయేటటువంటి రోజుల లోపల వారు అనేక రకాలైనటువంటి సామాజిక కార్యక్రమం లోపల పాలు పంచుకుంటారని ఆ భగవంతుడు వారికి ఆ చైతన్యం అనేటువంటిది, ఎందుకంటే వారి లోపల మనం చూస్తాము, సారు 60లో 20 వారి తత్వం అనేటువంటిది ఆ రకంగా ఉంది. గతం గడిచిపోయింది, దాదాపు వర్తమానం లోపల మనం ఉన్నాము, భవిష్యత్ ఇంకా రాలేదు. ఆ భవిష్యత్ అనేటువంటిది బంగారు భవిష్యత్తుగా ఉండాలని మరొకసారి తెలియజేస్తూ మీ అందరికీ కూడా ముఖ్యంగా ఆర్గనైజర్స్ కృతజ్ఞత తెలుపుతూ వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ.